వీక్షకులకు స్వాగతం, నమస్కారం. YSR Congress party MLC Varudhini Kalyani గారు ప్రెస్ మీట్ పెట్టి సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ను చదువుతూ ఆమె కొన్ని వ్యాఖ్యలు చేశారు. పోలీస్ వ్యవస్థ గురించి మాట్లాడారు, రాష్ట్రం గురించి మాట్లాడారు. పోలీస్ వ్యవస్థ దిగజారిపోయింది అని కేంద్రం చెబుతోందంటూ చెప్పడం ఆమె అమాయకత్వానికి నిదర్శనంగా కనపడతా ఉంది. ఆ పోలీస్ వ్యవస్థ ఏంటి, ఆమె వ్యాఖ్యలు ఏంటి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన జరిగిన దారుణాలు ఏంటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటున్నారు Social Activist Sreeleela గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
Varudhini Kalyani గారి వ్యాఖ్యలు ఏమైనా ఉంటారు మీరు? పోలీస్ వ్యవస్థ గురించి చాలాసేపు నుంచి మాట్లాడుతుంది ఆవిడ. ఆ పోలీస్ వ్యవస్థ పరిస్థితి ఏంటి, ఆమె చేసిన వ్యాఖ్యలు మీరు ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
నేను కూడా విన్నానండి అది. కాకపోతే అసలు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే, ఆవిడ చెప్తుంది ఏంటి, 2024 జూన్లో ఎలక్షన్ రిజల్ట్ వచ్చింది, ప్రమాణ స్వీకారం జరిగింది, పోలీస్ వ్యవస్థలో ప్రక్షాళన ఏ విధంగా జరుగుతూ వచ్చింది, అసలు గతంలో ఏం జరిగింది, అవన్నీ కూడా సక్రమంగా నిర్వర్తిస్తున్నారు. ఈవిడ బాధ ఏంటంటే గతంలో జరిగిన దాన్ని చెప్పుకోలేక ఇప్పుడు జరిగిందని చెప్పి చెప్తుంది దాంట్లో. మరి ఎందుకు గతంలో జరిగిందని చెప్పవలసి వస్తుందంటే దానికి నిదర్శనాలు నిలువెత్తుగా జగన్మోహన్ రెడ్డి ఏం చేశారనేది బోలెడని చెప్పుకోవచ్చు మనం. ఇప్పుడు కుక్కలు ఏదైతే పోలీస్ జాగిలాలు ఉన్నాయో ఆ జాగిలాలకు పెట్టే ఫుడ్ను కూడా వీళ్ళు కల్తీ చేశారు.
దాంట్లో కూడా స్కామే.
స్కామే. ఆ బ్రీడ్ ఏదైతే ఉండిద్దో అది కూడా నాణ్యమైనది తీసుకురాకుండా వాటికి పెట్టే పాపం ఫీడింగ్, మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఆవు ఫీడింగ్ గురించి చెప్పారు, ఇక్కడ కుక్కల ఫీడింగ్ గురించి కూడా చెప్పుకోవాలి. వాటికి సరైన ఫుడ్ పెట్టకుండా మీరు ఈ రోజున పోలీస్ వ్యవస్థ గురించి, న్యాయం గురించి, చట్టం గురించి, సెక్షన్స్ గురించి, భారత రాజ్యాంగం గురించి మాట్లాడుతూ ఉంటే చాలా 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 హాస్యాస్పదంగా ఉంది. ఎందుకు నవ్వుకోవాల్సి వస్తుందంటే, ఆయన ఉన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, బెయిల్ వీరుడు, 12 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉంటూ ఈ రోజున కోర్టుకు వెళ్ళటానికి కూడా ఎలివేషన్స్ ఇచ్చుకుంటూ రప్పరప్ప నరుకుతామని ప్లకార్డ్స్ పట్టుకొని తిరుగుతున్నారు కదా, మరి అందుకనే నవ్వాల్సి వస్తుంది. ఐఏఎస్ఎల్ని, ఐపీఎస్ఎల్ని వాళ్ళు సెల్యూట్ చేయించుకోవలసిన వాళ్ళు సెల్లో నిలబడ్డారు. లాఠీలకి బేడీలు అని చెప్పి మనం ఎన్నో సందర్భాల్లో చెప్పుకున్నాం. ఎంత సిగ్గుచేటు, ఎంత అప్రతిష్ట రాష్ట్రంలో మనం ఈ రోజున Andhra Pradesh ఐపీఎస్లు మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండి ఆయన చెప్పిన దానికి ఊంగొట్టి మరి ఎక్కడికి బాంబే వెళ్ళారు అమ్మాయిని తీసుకురావడం, కాదంబరి జత్వానీని. మరి ఆ కేసులో వాళ్ళు జైల్లో మగ్గుతున్నారు కదా, మరి ఏం చెప్తారు, ఒప్పేసుకున్నారు
కాదంబరి జత్వాని కేసు, మూల్యాంకన కేసు, లిక్కర్ స్కాములు అన్నిట్లో పాల్గొన్నారు, అన్నిట్లో పాలు పంచుకునేలా జగన్మోహన్ రెడ్డి చేశాడు
అన్నిట్లో. ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నారు, ఆయన డిఎస్పీ రేంజ్ ఉండవలసిన వ్యక్తి, మొన్న ఏం చేసి డీజీపీ, మరి ఆయన ఏం చేశాడండి, దయచేసి నాకు బెయిల్ ఇవ్వండి, మీరేం చెప్పమంటే అది చెప్తా, నా వల్ల కాదు, నేను ఉండలేను, మీరు ఏది అడిగినా కూడా నేను అన్నిటికీ నిజాలు చెప్పేస్తానని చెప్పి దండం పెట్టాడు.
డీజీపీ.
మరి ఎందుకు ఆ బాధ తట్టుకోలేక ఒక హోదా, ఒక పలుకుబడి ఉన్న వ్యక్తి ఎలా ఉంటాడు, మరి అది దిగజారిపోతే ఎలా ఉండిద్ది అనేది చూసాం. మరి వీళ్ళు ఈ రోజున ఐఏఎస్ శ్రీలక్ష్మి, మరి ఆవిడ పరిస్థితి ఏంటి, జైల్లో మగ్గి మగ్గి మగ్గిపోయి కుంగి కృషించిపోయి బయటకు వచ్చింది. సరే వస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికే వచ్చింది. మళ్ళీ ఈ రోజున ఏం చెయ్యాలో అర్థం కాక అల్లల్లాడిపోతుంది మనిషి.
మరి ఎవరు వీళ్ళంతా? పోలీసు వ్యవస్థ కదూ. varudu kalyani గారికి అర్థం కావట్లేదా?
ఆవిడ ఈ పాటికి సిఎస్గా చేసి సెంట్రల్ క్యాబినెట్ సెక్రటరీగా వెళ్ళాల్సిన వ్యక్తి.
సిఎస్గా చేయటానికే కదా నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఫ్లవర్ బొకే పట్టుకొని వచ్చింది ఆవిడ.
అవును,
మరి ఏం చేశారు? ఎవరూ కూడా దొంగల్ని ఎక్కడ ఎంకరేజ్ చేయరు, దరికి కూడా చేరనివ్వరు. అదే జరిగింది ఆ రోజు, తిరస్కరించడం జరిగింది. మరి varudu kalyani గారు చెప్పాలి, మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున పోలీస్ వ్యవస్థ గురించి, రాజ్యాంగం గురించి, భారత న్యాయ వ్యవస్థ గురించి మాట్లాడుతుంది కదా ఆవిడ. మరి ఎందుకండి సిబిఐ ఎంక్వైరీ కావాలి అని చెప్పి ఆ రోజున అడిగిన జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాగానే బాబాయ్ కేసులో సిబిఐ వద్దు అని చెప్పి అన్నాడు.
ఈ varudu kalyani గారు బాబాయ్ హత్య గురించి మాట్లాడదు, సొంత చెల్లెలు షర్మిలారెడ్డికి మోసం చేసిన దాని గురించి మాట్లాడదు, చెల్లెలు సునీతారెడ్డి జరిగిన అన్యాయం గురించి మాట్లాడదు, ఆఖరి జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మకి జరిగిన అన్యాయం గురించి మాట్లాడదు, రాష్ట్రంలో జరిగిన దారుణాల గురించి మాట్లాడదు, ఏదేదో మాట్లాడుతుంది ఈవిడ. అంటే అవగాహన లోపం అంటారా, లేదంటే అటు స్క్రిప్ట్ అటు చదివేస్తున్నారంటారా?
స్క్రిప్టే, ఎందుకంటే ఇక్కడ అన్నిటికీ స్క్రిప్టే అన్నది గతంలో పోసాని కృష్ణమురళి గారు చెప్పారు. నాదేముందండి, చదివాను, నోటికి ఏదో వస్తే అది వాళ్ళు ఇచ్చారు.
మొన్న యాంకర్ శ్యామల ఆవిడ కూడా చెప్పిందిగా,
అదే నెక్స్ట్ మొన్న చూస్తే అప్పటి నుంచి ఇప్పటిదాకా అదే స్క్రిప్ట్లు, మళ్ళీ మొన్న శ్యామల కూడా మరొక్కసారి స్క్రిప్టే చదివాము మేమనేది నిరూపించారు. మనం గమనిస్తే వాళ్ళు మాట్లాడే ప్రతిసారి ఆ స్క్రిప్ట్ చూసుకుంటానే పదాలు వాడుతున్నారు. మరి ఎవరు ఆ సకల శాఖ గతంలో సజ్జల రామకృష్ణారెడ్డి, మరి ఆయన స్క్రిప్ట్ ఇస్తే వీళ్ళంతా కూడా దాన్ని అమలుపరిచి తర్వాత సజ్జల భార్గవరెడ్డికి ఇస్తే ఏ విధంగా వైరల్ చేస్తాడు సోషల్ మీడియాలో అని మనం పలు సందర్భాల్లో వాళ్ళ నోటి నుంచి వచ్చిన వాంగ్మూలాలే విన్నాం. మరి అలాంటిది ఈ రోజున వీళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, హోమ్ మినిస్టర్ అనితా గారి గురించి మాట్లాడుతుంటే ఈవిడకి అసలు ఎమ్మెల్సీ ఎందుకు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి అనేది ఇప్పుడు అర్థమైంది.
అంటే ఇలా మాట్లాడేస్తాకి ఇచ్చుంటాడు. అంటే ఆమె కొత్త ఆమె కదా, ఆమెకు తెలియదులే, అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్ముతారేమో భ్రమలతో చెప్పేస్తున్నారు ఆవిడతో.
అదే అందుకనే మరి అలానే ఉంది. అసలు ప్రపంచ బ్యాంకే వీళ్ళ దెబ్బకి పారిపోయింది. ఎక్కడా కూడా పోలీసులు ఎవరి పని వాళ్ళని చేసుకొని ఇవ్వలేదు. అర్ధరైతులు అరెస్ట్ చేయండి, గోడ దూకండి, తలుపులు బద్దలు కొట్టండి, వాళ్ళు పెట్టే మీ సెక్షన్స్ మాత్రం పెట్టడానికి వీల్లేదు, మేము చెప్పిన సెక్షన్స్ పెట్టాలని చెప్పేసి ఎంతమందిని ఎన్ని విధాలుగా అన్యాయంగా అక్రమంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేశారు. సరే, మిగతావన్నీ తీసి పెట్టండి. సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారిని అర్ధరాత్రి వెళ్ళి మీరు బస్సులో పడుకున్న వ్యక్తిని తలుపులు కొట్టి ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో చెప్పండి అయ్యారంటే వీళ్ళ దగ్గర సమాధానం ఉందా?
ఏమంటే సొంత బాబాయిని లేపేసి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి వ్యాసాలు రాపించిన జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారి అరెస్ట్ గురించి ఎందుకు ఆలోచిస్తాడు, ఎందుకు చేయడు అనుకున్నారు మీరు?
ఇప్పుడు ఈవిడ మాట్లాడుతుంది కదా,
ఆవిడ మాట్లాడదు, స్క్రిప్ట్ చదవకపోతే ఊరుకోరు కదా వాళ్ళు.
అట్లాంటప్పుడు దాంట్లో ఉండటం ఎందుకు? వాసిరెడ్డి పద్మలాగా బయటకు రావచ్చు కదా.
అంటే ఏదో భ్రమలో భ్రాంతిలో ఏదో జరుగుతుంది, ఇంకా ఏదో అవుతుందని భ్రాంతిలో ఉంది. పార్టీ సమాధి చేయబడిందని చెప్పి ఇంకా అర్థం కావట్లేదు ఆవిడకి.
అంత భ్రాంతిలో ఈ రోజున వాళ్ళు ఇంకా నమ్ముతారు, ఇంకా నాటకాలు వేద్దాం, ఇంకా ఏదో ఇట్లాంటివన్నీ కూడా కళ్ళబుల్లి కబుర్లు చెబుదాము. ఆ రోజున ఇట్లాంటి స్క్రిప్ట్ పట్టుకొని వచ్చే కదా కృష్ణరాజు కేఎస్ఆర్ ఆంజనేయులు కూర్చొని, ఇదిగో పలానా పేపర్లో రాశారు, ఇదిగో Andhra Pradesh లో హెచ్ఐవి పేషెంట్లు ఈ విధంగా ఉన్నారు, పలానా ప్లేస్లో ఉన్నారు, అది వేసేల రాజధాని కానీ మరి ఏదైతే అమరావతి రైతుల రాజధాని కాదని చెప్పాడు కదా, దేవతల రాజధాని కాదని.
మరి ఆ రోజు అడిగితే ఏం చెప్పారండి సమాధానం వాళ్ళు?
ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావు ఎవరో రాజు అనుకుంటా, జర్నలిస్ట్, పెయిడ్ జర్నలిస్ట్ అనుకుంటా అతను, కృష్ణరాజు.
కృష్ణరాజు.
అతను కూర్చోబెట్టి వేసులు అన్నప్పుడు ఖండించి ఉంటే వాళ్ళ varudu kalyani మాటలు ఎవరిని వినేవాళ్ళు, నమ్మేవాళ్ళు.
అది అది
ఆ రోజు పల్లెత్తి మాట మాట్లాడాలా, బయట ఎవరు కనపడలా.
ఎవ్వరు
అంటే బహుశా ఆవిడ కూడా సిగ్గేసి బయటకు వచ్చినట్టు లేదు.
మరి అంతే కదండి, కనిపించలేదు, ఎవరు మాట్లాడలా.
ఛానల్ తర్వాత బయట కనపడలా, మళ్ళీ ఇప్పుడిప్పుడే బయటకు వస్తూ ఉంది.
వాళ్ళు ఎవరైతే ఆ పార్టీ నుంచి మహిళలందరూ కూడా సమావేశం ఎప్పటికప్పుడే మరి రకరకాల వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు, ఇలాంటివన్నీ స్క్రిప్ట్ పట్టుకొని వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి మేము ఒక మహిళలమి, మేము Andhra Pradesh లో ఇదిగో పలానా సంస్థలో పనిచేస్తున్నాం, ఇదిగో పలానా ఎమ్మెల్సీగా ఉన్నాం, ఎమ్మెల్యేగా ఉన్నాం అనే ఆలోచన ఉంటే మాకు కూడా ఆ పదాలు వర్తిస్తాయి. అసలు మహిళలను అంటమే తప్పంటే మరి ఇలాంటి పదాలు వాడటం తప్పు అనేది ఒక్కసారి వాళ్ళు మాట్లాడినట్టయితే బాగుంటుంది.
మరి వీళ్ళందరూ మొన్నటిదాకా అక్కడే జీవించారు వీళ్ళు. ఆ మంగళగిరి, ఆ ఉద్దండరాయుడుపాలెం, ఆ అమరావతి, విజయవాడ, కృష్ణాయపాలెం, గుంటూరులోనే జీవించారు వీళ్ళంతా.
మరి కిష్టాయిపాలెం, వెంకటాయపాలెం, అవును అవునవునవును,
మరి ఆ కొమ్మినేని శ్రీనివాసరావు తిడిచింది కూడా వీళ్ళందరినీ కలిపే, అంటే యాక్సెప్ట్ చేస్తున్నారు వీళ్ళు అట్లాంటి వాటిని.
వీళ్ళందరినీ కలిపే మరి చేస్తారు, చేస్తున్నామని వీళ్ళు ఖండించలేదు ఆ రోజున. ఎక్కడా కూడా మేము ఈ విధమైన వ్యాఖ్యల్ని మరి మేము తప్పుపడుతున్నామని చెప్పి చెప్పటం కానీ ఏది జరగల. మరి ఈ రోజున ఈవిడ స్క్రిప్ట్ పెట్టుకొని మరి అంతా కూడా డమ్మీ ప్రభుత్వం నడుస్తుంది అని అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఏమనాలి? దాని కదా అంటారు డమ్మీ ప్రభుత్వం అని, ఆయన కదా అంటారు డమ్మీ ముఖ్యమంత్రి అని. ఆయన ఏ రోజు ఏ క్వశ్చన్ అడిగినా కూడా ఏ మీడియా వెళ్ళి వెనకాల విజయసాయిరెడ్డి వస్తున్నాడు, ఆయన అడగండి, సాయిరెడ్డినే, మొత్తం సాయిరెడ్డి. మరి ఈవిడ మాట్లాడిద్ది ఈ రోజున, ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాడో ఒకసారి చెప్పమనండి. మొన్న ఏదో లిస్టు చదువుతున్నారు వాళ్ళ ఛానల్లో, అబ్బో ఇన్ని ఇన్ని వచ్చినాయి అన్ని వచ్చినాయి, మీరు ఏ అగ్రిమెంట్లు చేసుకున్నారని చెప్పి చెబుతున్నారు కానీ అవి నిజమైనవి కాదు కదా.
కంపెనీ పేర్లు ఇప్పుడు వచ్చిన కంపెనీ లిస్ట్ చేసి పేర్లు చదువుతున్నారు వాళ్ళకి సిగ్గు శరమా?
అది ఇవన్నీ
ఇప్పుడు ఆ వక్రాక్షి మీడియాకి, ఆ వక్రాక్షి పేపర్కి సిగ్గు శరం ఉంటే, మేము తప్పు చేస్తున్నామన్న జ్ఞానం ఉంటే వాళ్ళకి చెప్పరట్టు చేయరు. అట్టంటే వాళ్ళకి ఏం పట్టించుకోరు వాళ్ళు.
అవును,
ముఖాన్ని ఉమ్మోసిన ఆ చెత్త పేపర్ తుడుచుకుని పక్క వెళ్ళిపోతారు వాళ్ళు. అలాంటి వాళ్ళు ఏదైనా మాట్లాడతారు, ఆ పేపర్తో తుడుచుకుంటారు.
ఆ పేపర్తోనే తుడుచుకుంటారు, ఆ పేపర్ అది ఎక్కడా కూడా ఎటువంటి సందేహం లేదు.
ఆ పేపర్ కూడా దానికి తప్ప దేనికి పనికిరాదు.
అది నిజంలేండి. ఈ మధ్యన అదే పకోడీలు, ఇస్త్రీ బండాళ్ళు ఇంకా తీసుకోవట్లేదా వాళ్ళకు కూడా
ఇప్పుడు వాళ్ళు తీసుకోవట్లే, దాంట్లో పొట్టలు కడితే కొనేవాడు కూడా ఎవరు కొనట్లేదంట చిరాకు పుట్టి, అందుకని వాళ్ళు వేసుకోవట్లే ఫ్రీగా ఇచ్చిన.
సరిపోయింది. ఇంకా అట్లా ఉండిద్ది జగన్మోహన్ రెడ్డి గారు. మరి వాళ్ళ బ్యాచ్, వాళ్ళు ఇస్తున్న స్క్రిప్టు, వాళ్ళు చదువుతున్న విధానం, అది ముందర పెట్టుకొని వీళ్ళు సాక్షి ఛానల్లో డిబేట్లు, మరి ఇవన్నీ వింటుంటే ఒక్కసారి వెనక తిరిగి 2019 నుంచి 24 మధ్య ఎవరు అప్రదిష్ట పాలు చేశారు వ్యవస్థని, ఎవరు ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని జైలు పాలు చేశారు, ఎవరు వాళ్ళ జీవితాలని ఏదైతే పాపం ఎంతో కష్టపడి చదివి మరి వాళ్ళు ఎంతో గొప్పగా బ్రతకాలనుకున్న వాళ్ళ జీవితాలని నట్టేట్లో ముంచేశారు అనేది ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే ఈరోజు నా స్క్రిప్ట్ పెట్టి ఆమెను కూర్చోబెట్టరు పాపం.
ఎమ్మెల్సీ varudu kalyani జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన లిక్కర్ స్కామ్ గురించి, టీటీడీలో జరిగిన కల్తీ నెయ్యి గురించి, పరకామణి చోరీ గురించి, జోగి రమేష్ చేసిన కల్తీ మద్యం వ్యాపారం గురించి, బాబాయ్ వైఎస్ వివేకానంద రెడ్డి హత్య గురించి, కాకాని గోవర్ధన్ రెడ్డి దోచిన క్వార్జ్ గురించి, చెల్లిని గంటేసి ఆస్తులు లాక్కున్న జగన్ రెడ్డి గురించి, ఉత్తరాంధ్రలో జగన్మోహన్ రెడ్డి దోచుకున్న భూముల గురించి మాట్లాడితే పద్ధతిగా బాగుంటుందని, లేదు అంటే తగిన బుద్ధి చెప్తామంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.